A P C M Jagan కాసేపట్లో కర్నూలుకు చేరుకోనున్నారు. నిన్న ప్రచారానికి బ్రేక్ ఇచ్చిన ఆయన ఇవాళ మరో మూడు చోట్ల ప్రచారం నిర్వహిస్తారు. కర్నూలు, కల్యాణదుర్గం, కోడూరులో జరిగే ప్రచార సభలకు హాజరవుతారు. కాసేపట్లో సీఎం జగన్ కర్నూలు పార్లమెంట్లో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. కర్నూలులోని వైఎస్ఆర్ సర్కిల్ ఎస్వీ కాంప్లెక్స్ రోడ్డులో జరిగే ప్రచార సభకు హాజరవుతారు. అక్కడి నుంచి ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తారు. కల్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని కొల్లపురమ్మ టెంపుల్ రోడ్డు వరకు రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం అక్కడ జరిగే సభకు హాజరవుతారు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రాజంపేట పార్లమెంటు పరిధిలో ప్రచారం నిర్వహిస్తారు సీఎం జగన్. కోడూరులో జరిగే ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. నిన్న ప్రచారానికి బ్రేక్ ఇచ్చిన జగన్ ఇవాళ మరో మూడు చోట్ల ప్రచారం నిర్వహించనున్నారు. కర్నూలు, కల్యాణదుర్గం, కోడూరులో జరిగే ప్రచార సభలకు హాజరవుతారు. కాసేపట్లో సీఎం జగన్ కర్నూలు పార్లమెంట్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కర్నూలులోని వైఎస్ఆర్ సర్కిల్ ఎస్వీ కాంప్లెక్స్ రోడ్డులో జరిగే ప్రచార సభకు హాజరవుతారు. ఇక అక్కడి నుంచి ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తారు. కల్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని కొల్లపురమ్మ టెంపుల్ రోడ్డు వరకు రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం అక్కడ జరిగే సభకు హాజరవుతారు. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రాజంపేట పార్లమెంటు పరిధిలో ప్రచారం నిర్వహిస్తారు సీఎం జగన్. కోడూరులో జరిగే ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. చంద్ర ఈరోజు సీఎం జగన్ మూడు చోట్ల ప్రచార సభల్లో పాల్గొనున్నారు. కూటమి నేతల్ని టార్గెట్ గా ప్రచారం నిర్వహించనున్నారు. ఇక మరికొన్ని రోజుల్లో ప్రచారానికి తెరపడనుంది. ఇక జగన్ ఈ రోజు మూడు చోట్ల కర్నూలు, కళ్యాణదుర్గంలో ప్రసంగించనున్నారు. కాసేపట్లో కర్నూలులో జగన్ ప్రచారం కొనసాగుతుంది. రోడ్ షో నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురంలో సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటలకు కోడూరులో ప్రచారం నిర్వహిస్తారు. కూటమి నేతల్ని టార్గెట్ గా చేస్తూ జగన్ ప్రచారం నిర్వహించనున్నారు.
ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్.
సుమిత్ర, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాసేపట్లో కర్నూలుకు చేరుకోబోతున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా కర్నూలు నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ సర్కిల్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు ఇక్కడికి చేరుకుంటున్నారు. సుడిగాలి పర్యటనలో భాగంగా ఈరోజు మూడు నియోజకవర్గాల్లోన, అదేవిధంగా చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలో ఈరోజు పర్యటన నిర్వహిస్తున్నారు. పర్యటనలో ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి ఆరోపణల పైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగరేయాలనే లక్ష్యంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటన పర్యటిస్తున్నారు. ప్రధానంగా కర్నూలు నగరంలో ఉన్నటువంటి మైనార్టీలకు, అదేవిధంగా కర్నూలు జిల్లా అంటేనే వైసీపీకి కంచుకోటగా ఉంది. గత ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ, అదేవిధంగా రెండు పార్లమెంటు నియోజకవర్గాలని కైవసం చేసుకోవడం జరిగింది. ఈసారి కూడా క్లీన్ స్వీప్ చేసేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే గత అనేక సందర్భాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చేయడం జరిగింది. ఎన్నికలు ఇంకా రెండు మూడు రోజుల్లో ప్రారంభం కాబోతున్న సందర్భంలో ఏదైతే ప్రచారం ముగిస్తున్న సందర్భంలో మాత్రం కర్నూలు నగరానికి చేరుకుంటున్నారు. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపేందుకు ఈ పర్యటన ఉన్నట్లు వైసీపీ శ్రేణులు చెబుతూ ఉన్నారు. ఈ ఇప్పటికే మొత్తం ఎన్డీఏ కూటమి ఏదైతే అసత్య ఆరోపణలు చేస్తుందో వాటిపైన ఈరోజు ఘాటుగా స్పందించే అవకాశాలు ఉన్నట్లు వైసీపీ శ్రేణులు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రధాని పర్యటన, ఆ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నారో వాటిని వాటిని ఎండగట్టేందుకు ఈ రోజు కర్నూలు నగరంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు నగరంలో తో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్నారు. నగరం మొత్తం వైసీపీ మొత్తం భారీ ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కర్నూలు నియోజకవర్గంతో పాటు పక్కనున్నటువంటి పాణ్యము, అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గాలకు సంబంధించిన వైసీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే మొత్తం వైసీపీ ఏదైతే ఆ గతంలో ఇచ్చినటువంటి హామీల్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఏదైతే ప్రజలకు చెబుతున్నామో వాటినే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామో, చేయని మాత్రం చెప్పడం లేదనేది వైసీపీ శ్రేణులు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటన మాత్రం వైసీపీ శ్రేణుల్లో జోషు నింపిందా నింపుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో ఎప్పుడు వైసీపీకి కంచుకోటగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాని మరోసారి తన కంచుకోటగా మలుచుకునేందుకు వైసీపీ శ్రేణులు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ పర్యటన కీలక పరిణామం అనేది వైసీపీ శ్రేణులు చెబుతూ ఉన్నారు. మరో రెండు రోజుల్లో ఏదైతే ప్రచారం ముగియబోతుందో అందులో భాగంగా ఇప్పుడు కర్నూలు నగరానికి రావడంతో వైసీపీ శ్రేణుల్లో మాత్రం నూతన ఉత్తేజం నింపుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రాయలసీమ జిల్లాల్లో వైసీపీకి అత్యంత పెట్టని కోటగా ఉంది. ఈసారి ఖచ్చితంగా వైసీపీని రాయలసీమ జిల్లాల్లో మరోసారి కంచుకోటగా చేసుకునేందుకు వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు, అదేవిధంగా కడప, అనంతపురం జిల్లాలో మూడు నియోజకవర్గాల్లో పర్యటన నిర్వహిస్తున్నారు.
Okay
మొత్తం మొన్నటి వరకు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఎన్నికల వాతావరణం పూర్తిగా పీక్ స్టేజ్కి వెళ్లడంతో రెండు మూడు రోజుల్లో ఈ ఏదైతే ప్రచార కార్యక్రమాలు ముగియనుండడంతో ఈ రోజు కర్నూలు నగరం చేరుకోవడంతో వైసీపీ శ్రేణులు మాత్రం తీవ్ర జోష్లో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ ఖచ్చితంగా ఈసారి కర్నూలు నియోజకవర్గంతో పాటు మొత్తం పార్లమెంట్ లో ఉన్నటువంటి పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు పార్లమెంటు ఆ నియోజకవర్గాల్ని కైవసం చేసుకునేందుకు మొత్తం కార్యాచరణ రూపొందించబోతున్నారు. అదేవిధంగా ఆ నాయకులతో కానీ ఒక పది నిమిషాలు ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థమైంది. ఈసారి ఏదేమైనా కానీ ఖచ్చితంగా వైసీపీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో మాత్రం వైసీపీ జెండా ఎగరేయాలని ఆ టీడీపీ శ్రేణుల్లో చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Sumitra.
okay Prasad, thank you for the updates.